శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 26 లేక 27 ఎప్పుడు జరుపుకోవాలి? శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? ఆగస్టు 26 సోమవారమా లేక ఆగస్టు 27 మంగళవారమా? అష్టమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది? శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? పండితులు, పంచాంగకర్తలు ఏమంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పండుగలన్నీ తిథులను పరిగణలోకి తీసుకునే నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజునే పరిగణలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండడం ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్టు 26 సోమవారమే పండుగ అని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్టు 27 మంగళవారం సూర్యోదయం అయిన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే ఆగస్టు 26 సోమవారమే కృష్ణాష్టమి జరుపుకోవాలి. అష్టమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు 26 సోమవారం ఉదయం 8:40 తర్వాత అష్టమి గడియలు ప్రారంభం. ఆగస్టు 27 మంగళవారం ఉదయం 6:49 అష్టమి గడియలు ముగింపు. శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం. ప్రారంభ సమయం ఆగస్టు 26 సోమవారం రాత్రి 9:23. శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం ముగింపు సమయం ఆగస్టు 27 మంగళవారం రాత్రి 8:30. కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగకర్తలంతా ఆగస్టు 26 సోమవారం రోజంతా అష్టమి తిథి ఉండడంతో ఈరోజే కృష్ణాష్టమి అని నిర్ణయించారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజు అర్ధరాత్రి జన్మించిన చిన్ని కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుడి ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమినే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక కృష్ణాష్టమి నాడు ఉపవాసం పాటిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ రోజున శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించి ఉపవాసం పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని అంటున్నారు. అంతేకాదు, ఆలయాల్లో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకునే వారికి అష్టైశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని నమ్ముతున్నారు. ఈ పవిత్రమైన రోజున వేణుగోపాలుని పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోయి ఈ పవిత్రమైన రోజున వేణుగోపాలుని పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అంటున్నారు. ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుందని కూడా స్కంద పురాణంలో వివరించబడింది. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.